నమస్తే, welcome to RP7TV news. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రాష్ట్రంలోనే రెండవ పులివెందులుగా పేరుగాంచింది. మొదటి జాబితాలోనే తెలుగుదేశం అభ్యర్థి కింద నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేరును ఖరారు చేసిన చంద్రబాబు నాయుడు అనంతరం ఏర్పడిన రాజకీయ పరిస్థితుల దృష్ట్యా పొత్తులో భాగంగా కొన్ని సీట్లను మిత్రపక్షాలకు ఇవ్వవలసి రావడంతో అనపర్తి సీటును బీజేపీకి కేటాయించారు అంటూ పలు సామాజిక మాధ్యమాలలో వార్తలు రావడంతో ఒక్కసారిగా అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం శ్రేణులు నిరసనకు దిగాయి. తక్షణమే అనపర్తి నియోజకవర్గ సీటును తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఖరారు చేయాలంటూ బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో 200 మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు రీలే నిరాహార దీక్షలకు దిగారు. లేని పక్షంలో తెలుగుదేశం పార్టీకి ఏ విధంగానూ సహకరించేది లేదంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ఫస్ట్ లిస్ట్లోనే మా రామకృష్ణారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ తరపున ఉమ్మడి కూటమి తరపున సీటు ప్రకటించడం జరిగింది. తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా నాయకులు చాలా ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రచారం సాగించుతుంటే గత 4 రోజులుగా బీజేపీకి టికెట్ అనపర్తి అసెంబ్లీ స్థానాన్ని ప్రకటిస్తున్నారనే వివాదం తెరపైకి వచ్చింది. వివాదం నిన్న వరకు ఛానల్లోనే ఉంది. ఛానల్ ప్రకారంగా అందరూ స్కోరింగ్లు అదే డిబేట్లు పెడుతున్నారు. దీని మీద ఏదైనా ఒక స్పష్టమైన క్లారిటీ లేదు మాకు. నిన్న మేము రాజమండ్రి వెళ్ళి మా ఇన్ఛార్జ్ సుజయకృష్ణ రంగారావు గారిని కలిసి కొంతమంది కార్యకర్తల నాయకులందరూ కూడా రాజీనామాలు చేస్తున్నామని చెప్పి మా సీటు మాకే కావాలని చెప్పి విన్నవించుకుని ప్రాధాన్యంతో అర్థించడం కూడా జరిగింది. ఈరోజు పురంధేశ్వరి గారు వస్తున్నారని తెలిసి మా నియోజకవర్గం 4 మండలాల నుంచి కూడా కొంత కేడర్ వెళ్ళి నాయకులు కార్యకర్తలు వెళ్ళి మహిళలతో సహా వెళ్ళి పురంధేశ్వరి గారికి కూడా మా గోడు వినిపించుకోవడానికి అక్కడ వెళ్ళారు. ఇక్కడ బిక్కవోలు మండలం అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలు మండలంలో పందలపాక గ్రామంలో ఈ మండల సభ ఒకటి నిర్వహించుకున్నాం కార్యకర్తలందరూ కలిపి. దీని సారాంశం ఏంటంటే మా నాయకుడు టీడీపీకి పోటీ చేసి ఓటమి పాలైన మూడో రోజునే చిన్న పలమూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. పార్టీ ఓడిపోయి మేమందరం నిరుత్సాహంగా ఇంట్లోనే ఉండి బయటికి రాలేని పరిస్థితిలో ఉంటే వాట్సాప్లో చూడగానే మా నాయకుడు మూడో రోజే అక్కడ వైసీపీ నెగ్గి సంబరాలు చేసుకుంటుంటే ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఆ ఫైర్ యాక్సిడెంట్లో కొంతమందికి నష్టం జరిగి గాయపడడం జరిగింది. వాడిని పరామర్శించడానికి మా నాయకుడు ఓడిపోయిన మూడో రోజే రోడ్డు మీదకి ఎక్కాడు. అది చూసిన మా క్యాడర్ అందరికీ కూడా ధైర్యం వచ్చింది. ఓడిపోయిన ఆయనే రోడ్డు మీదకి వెళ్ళి ధైర్యంగా జనాల్లో తిరుగుతుంటే మనకేటని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ 5 సంవత్సరాలుగా ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని నష్టాలు జరిగినా, ఎన్ని కేసులు పెట్టినా పైచీలకు 40 పైచీలకు కేసులు ఆయన మీద ఉన్నాయి. 200 ఈ నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తల మీద 200 చిల్లర వరకు కూడా టీడీపీ కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి. ఎన్ని కేసులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా తెలుగుదేశం పార్టీని బతికించడానికి ఆయన తిరుగుతుంటే ఆయన వెంటే కేడర్ ఏ రోజు కూడా వదలలేదు ఆయన్ని. ఆయన వెనువెంటే ఉంటూ ఆయన మా సొంత ఆస్తిలా కాపాడుకుంటూ ఈ రోజుని ఇలాగా ఇంతవరకు రావడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అనపర్తి వచ్చినప్పుడు కూడా ఆయన కూడా అడ్డుకుంటే కూడా ఈ కేడరే ఖచ్చితంగా ఈ నియోజకవర్గం కేడరే ముందుండి దెబ్బలాడకన్నా దెబ్బలు తినడానికన్నా దెబ్బలు కొట్టడానికన్నా కొట్టించుకోవడానికన్నా సిద్ధమే అని చెప్పి ముందుండి నడిపించి మీటింగ్ జరిపించింది కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉంది. ఇవన్నిటిని పరిశీలించి మాకే టికెట్ ఇస్తారని చెప్పి నమ్మకంతో కేడర్ ఎంతో బలంగా ఉన్నాం. కానీ ఇవాళ వచ్చి మీడియాలో చూస్తే మాకు చాలా ఇబ్బందికరంగా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇన్నాళ్ళు కష్టపడిన ఆయనకి సీట్ ఇవ్వకపోతే ఎంతోమంది వైసీపీ కరుడుగట్టిన వైసీపీ వాళ్ళు కూడా మీ రామకృష్ణారెడ్డి గారు అంత అలా తిరుగుతున్నారు, మీ రామకృష్ణారెడ్డి గారికి ఈసారి ఓటేస్తారా, ఇంటికి వెళ్ళి ప్రసారం చేస్తుంటే ఈసారికి మీరు రామకృష్ణారెడ్డి గారికి ఓటేస్తున్నారా, మీరు బాధపడకండిరా, ఎందుకంటే అంత అలా తిరిగిన నాయకుడిని ఓటమి పోవడం మనకే దురదృష్టకరమేరా. కనీసం ఈసారికి ఖచ్చితంగా మేము ఎప్పుడూ ఓటేయలేదు, కానీ ఈసారి ఖచ్చితంగా మీరు రామకృష్ణారెడ్డి గారికి ఓటేస్తాం, మీరు వెళ్ళండి అని చెప్పి మాకు భరోసా ఇచ్చి ఇంటికి పంపించే పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఎంత బలంగా ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చిన మా నాయకుడికి సీట్ లేదంటే ఇవాళ కేడర్ అంతా కూడా చాలా నిరుత్సాహంగా ఉంది. సీట్ లేదని చెప్పి అంటున్నారు, అధిష్టానం మాకేం చెప్పలేదు, అధిష్టానం మీద మేమేమి కోపంగా లేము, కానీ మా బాధనే మాకున్న ఇబ్బందిని అధిష్టానానికే కదా చెప్పుకోవాలి మేము.